హాకీ దిగ్గజం మేజర్ ధ్యాన్చంద్ జయంతిని జాతీయ క్రీడా దినోత్సవంగా దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో జరిగిన వేడుకలను రాష్ట్ర మంత్రులు శ్రీధర్ బాబు, సీతక్క ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ అడ్వైజర్ జితేందర్ రెడ్డి, రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి సహా పలువురు ముఖ్యులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఒలింపియన్ ముఖేష్ కుమార్, అర్జున అవార్డులు నీతా దద్వే, అనూప్ కుమార్ యామా, నయిముద్దీన్, వివిధ క్రీడా సంఘాల ప్రతినిధులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ధ్యాన్చంద్ మెమోరియల్ హాకీ మ్యాచ్ను నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ తెలంగాణలో క్రీడలకు మంచి రోజులు రాబోతున్నాయన్నారు. క్రీడలను అన్ని రకాలుగా ప్రోత్సహించడంలో భాగంగా క్రీడా పాలసీ రూపొందించి అమలు జరిపేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృత నిశ్చయంతో ఉన్నారని పేర్కొన్నారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించే సామర్థ్యం గల క్రీడాకారులను తయారు చేసేందుకు త్వరలో ప్రారంభించనున్న స్పోర్ట్స్ యూనివర్సిటీకి రాష్ట్రంలోని క్రీడా పాఠశాలలను అనుసంధానం చేస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు.
అతి త్వరలో క్రీడా యూనివర్సిటీ, స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి గారు వెల్లడించడం, క్రీడాకారులను ప్రోత్సాహం చేయాలి. ఈరోజు ఇక్కడ కాదు, ఎల్బీ స్టేడియమే కాదు, స్టేడియాలకు సంబంధించి ఈరోజు స్పోర్ట్స్ స్కూల్స్ సంబంధించి అనుసంధానం చేస్తాం. మొన్న ముఖ్యమంత్రి గారు మేము సౌత్ కొరియా పోయినప్పుడు ఒక యూనివర్సిటీ, అక్కడ ఉన్న ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీలో సౌత్ కొరియాకు ముప్పై ఆరు ఒలింపిక్ మెడల్స్ వస్తే దాంట్లో పద్దెనిమిది మంది ఒక్క స్పోర్ట్స్ యూనివర్సిటీ సౌత్ కొరియాకు సంబంధించిన వారు ఒకటే యూనివర్సిటీ నుంచి పతకాలు పొందడం జరిగింది. వారందరినీ కూడా మేము కలవటం, వారితో సంప్రదించడం, అక్కడ ఉన్న ఆ స్పోర్ట్స్ యూనివర్సిటీకి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్తో పాటు ఇతరులను కూడా కలుసుకొని వారు ఇచ్చే ప్రోద్బలమైంది, ప్రోత్సాహమైంది, మనం ఎందుకు ఇక్కడ చేయలే, మనం కూడా తప్పకుండా చేసి తీరుతామనే ఒక లక్ష్యంతో స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమ భాగంలోనే ఈరోజు మేము